నేను ఒక 10 రోజుల క్రితము proddatur అభివృద్ధి గురించి మాట్లాడదామని చెప్పి, కేవలం అభివృద్ధి మీదనే ఓట్లు అడుగుదామని అని చెప్పి ప్రసాద్ రెడ్డి గారికి ఒక ఛాలెంజ్ చేసిండు. అతను కూడా కేవలం అభివృద్ధి మీదనే ఓటు అడుగుతాము, వ్యక్తిగత విమర్శలు చేయము, హుందాగా రాజకీయం చేద్దామని చెప్పి ఒక మాట మాట్లాడినాడు. మేము దాన్ని స్వీకరిస్తా ఉన్నాము, అభివృద్ధి గురించే చెప్తామని చెప్పి చెప్పాం. సరే, వాళ్ళు ఏం చేసినారు, అప్పుడప్పుడు ముక్కలు ముక్కలుగా చెప్పినారు. తర్వాత మళ్ళీ ఇంకేందో ఆక్రోశం వెళ్ళబోసినారు, మీరు ఏం చేసినారో చెప్పండి అని మేము దాన్ని చాలాసార్లు చెప్పినాం కదా అని. సరే, మేమే ముందు చెప్దాం అనుకుంటున్నాం. మీకు బహుశా ఒక 10-20 ఏళ్ళ కాలం నుంచి రాజకీయాలు అబ్జర్వ్ చేస్తానంటే, నేనంటే ఒక 1994 నుంచి కొంచెం క్లోజ్గా అబ్జర్వ్ చేస్తాను. అంతకుముందు విషయాలు నాకు పెద్దగా తెలియవు. ఇది నాకు తెలిసిన మటుకే నేను మాట్లాడుతూ ఉండా. ఇది Varadarajula Reddy గారు చెప్పేది విషయం కాదు. Varadarajula Reddy ఏం చేసినాడు అనేది అర్థం చేసుకొని నేను చెప్పే విషయమే. ఆయన 1985 నుంచి ఎమ్మెల్యే, కానీ నేను అబ్జర్వ్ చేసినది 1994 నుంచి అభివృద్ధి కార్యక్రమాలను. 1994లో ఓట్లు అడిగేటప్పుడు, ఓట్లు అడగడానికి పోయినప్పుడు ఈనాడు పేపర్లో మేము అప్పుడు ఏ రోజు కేవలం అభివృద్ధి మీదనే ఓటు అడిగినాం. ఈనాడు పేపర్లో వరుసగా 6 యాడ్స్, అంటే 5+1 స్కీమ్ కింద ఈనాడు జిల్లా స్పెషల్ యాడ్స్ ఇచ్చినాం. మేము చేసిన ఈ అభివృద్ధి ఇది, దీనికోసం మీరు ఓటేయండి అని. అవి ఏమేమంటే, మొత్తం proddatur కాన్స్టిట్యున్సీలో 1994 ఓట్లు అడగడానికంటే ముందే, అంటే 1994 ఎలక్షన్ కంటే ముందే ప్రతి కుగ్రామానికి బ్లాక్ టాప్ రోడ్స్ ఇచ్చినాం. ప్రతి కుగ్రామానికి proddatur నుంచి బ్లాక్ టాప్ రోడ్స్, టార్ రోడ్లు ఇచ్చినాం. proddatur కాన్స్టిట్యున్సీలో highest number of houses in the combined ఆంధ్రప్రదేశ్లో, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ హౌసెస్ ఇచ్చింది ఆ రోజు proddatur కాన్స్టిట్యున్సీలోనే. అది కూడా ఒక ఛాలెంజ్, అంటే మేము ఇన్ని నెంబర్ ఆఫ్ హౌసెస్ ఇచ్చినామని చెప్పినాం. గాంధీ రోడ్డు, ఇలా సారీ, మైదుకూరు రోడ్డు వైడెన్ చేసి మేము అవి చేసినా ఇవి చేసినా ఇప్పుడు చెప్తున్నారు. మైదుకూరు రోడ్డును వైడెన్ చేసింది 1994 కంటే ముందే, అంటే 89లో కాంగ్రెస్ పార్టీలో Varadarajula Reddy గారు ఎమ్మెల్యేగా ఉండగానే మైదుకూరు రోడ్డు వైడెన్ చేసి బ్యూటిఫై, మళ్ళీ బోత్ సైడ్ ఇప్పుడున్న మధ్యలో స్ట్రీట్ లైట్స్ ఇప్పుడు తీసేసి, రీసెంట్గా వాళ్ళు తీసేసి మార్చేంత వరకు అయ్యే స్ట్రీట్ లైట్సే ఉన్నాయి. రోడ్ సెంటర్లో ఉండే స్ట్రీట్ లైట్స్ చేసి బ్యూటిఫై చేసిండేది అప్పుడు Varadarajula Reddy గారు చేసిండేది.
అది కాకుండా సఫిషియంట్ నెంబర్ ఆఫ్ అప్పటికి మనకు విద్యుత్ కొరత ఉన్నది, ఫ్లక్చుయేషన్స్ ఉంటున్నాయి ఆ సమయంలో. అప్పుడు నంబర్ ఆఫ్ సబ్ స్టేషన్స్ ఇప్పటికి కూడా Varadarajula Reddy గారి వచ్చిన సబ్ స్టేషన్, ఇంకా కొత్తగా సబ్ స్టేషన్స్ ఏం రాలే. Varadarajula Reddy హయాంలో వచ్చిన సబ్ స్టేషన్సే ఇప్పటికీ ఉండే. ఇప్పుడు రాచమల్లు గారు చెప్పిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క సబ్ స్టేషన్ కూడా కొత్తది proddaturకి రాలే. ఇన్ని సబ్ స్టేషన్స్ తీసుకొచ్చి ఎక్కడా మనకు విద్యుత్ ఫ్లక్చుయేషన్ లేకుండా, అంటే వోల్టేజ్ డ్రాప్స్ అనేది లేకుండా చేసిండేది కేవలం Varadarajula Reddy గారి పుణ్యమే. Varadarajula Reddy గారే చేసిండే దానికి. దాని తర్వాత అంటే నాకు గుర్తున్న మటుకు కొన్ని అంటే మనకు bypass ring road, Proddatur ring road start అయింది. ఫస్ట్ మొట్టమొదట ఎర్రగుంట్ల సైడ్ రింగ్ రోడ్ వేసిండేది. అప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కొట్లాడి ధర్నా చేసి దాన్ని రోడ్డు వేసి ఫామ్ చేసిండేది Varadarajula Reddy ring road proddaturకి. మళ్ళా తర్వాత రెండో సైడ్ కూడా రాజశేఖర రెడ్డి హయాంలో. వీళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళు చేసినవి వాళ్ళు మేము రాజశేఖర్ ఇది చేసినామంటారు, అది చేసినది రాజశేఖర రెడ్డి అంటారు. రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో proddaturలో ఎక్స్ఎం Varadarajula Reddy గారు ఎమ్మెల్యే, రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహించినాడు, ప్రసాద్ రెడ్డి వైసీపీకి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. రాజశేఖర రెడ్డిది వైసీపీ పార్టీ కాదు, రాజశేఖర రెడ్డిది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నది షర్మిల. ఆ కాలు చెప్పుకోవాలంటే షర్మిలకు చెప్పుకోవచ్చునేమో కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గురించి చెప్పుకోవడానికి ఏమాత్రం ఈ వైసీపీ పార్టీకి హక్కు లేదు. కాంగ్రెస్ పార్టీలో Varadarajula Reddy Congress party MLA, Rajasekhara Reddy Congress party ముఖ్యమంత్రిగా ఉండగా రెండో సైడు proddaturకి బైపాస్ రోడ్డు శాంక్షన్ అయింది. మనకు బ్రిడ్జెస్ అంటే ఒక టైంలో నేను చెప్పను, ఇది అంటే రాజశేఖర రెడ్డి హయాం కంటే ముందే కుందు proddatur constituency Kundu అటు ఇటు కూడా డిస్ట్రిబ్యూట్ అయ్యింది. కుందు నది మీద 5 బ్రిడ్జెస్ వెల్లాల దగ్గర నుంచి వెల్లాల, టంగుటూరు, కూలూరు, వెలవలి, కామనూరు ఇన్ని బ్రిడ్జెస్ ఇచ్చిండేది కుందు నది మీద. ఇవన్నీ కూడా Varadarajula Reddy గారు చేసినటియే. ఒక్క బ్రిడ్జి అదనంగా ఈ గవర్నమెంట్లో రాలే. ఇన్ని బ్రిడ్జెస్ అసలు ఇంత తక్కువ స్పాన్లో ఉండేది ఈ కుందు నది మీద కానీ పెన్నా నది మీద కానీ ఇంకెక్కడా లేవు. మన కాన్స్టిట్యున్సీలో proddaturలోనే ప్రతి ఊరికి సౌకర్యం ఉండాలని ఇన్ని నెంబర్ ఆఫ్ బ్రిడ్జెస్ ఇచ్చిండేది కూడా ఇక్కడే మన ప్రాంతంలోనే. ఇదే కుందు నదిని మీరు ఒక తర్వాత దీనికంటే ముందర నంద్యాల సైడ్ కానీ, చాగలమర్రి సైడ్ కానీ, కర్నూలు సైడ్ కానీ మీరు పరిశీలిస్తే కుందు నది మీద ఇన్ని బ్రిడ్జిలు లేవు. కేవలం proddaturలోనే ఇన్ని నెంబర్ ఆఫ్ బ్రిడ్జెస్ ఉన్నాయి. ఇది కాకుండా Potladurthi Penna high level bridge, Chapadu high level bridge కూడా Varadarajula Reddy గారి హయాంలో వచ్చినవి పెన్నా నది మీద.
ఇప్పుడు గర్ల్స్ ఉర్దూ కాలేజ్ వచ్చిండేది వరదరాజులరెడ్డి గారి హయాంలోనే. గాంధీ రోడ్డు వైడనింగ్ చేసిండేది వరదరాజులరెడ్డి గారి టైంలోనే. బొల్లవరం బాటిల్ నెక్ ఉన్నది ఎర్రమన్రెడ్డి గారి ఇంటి దగ్గర చాలా బస్సులు రావాలంటే ఒకవైపు బస్సులు నిలబెడితే కానీ ఇంకొక వైపు బస్సులు వచ్చా అంటే వన్ వే ట్రాఫిక్ అంటే నడిచేది. ఆ బాటిల్ నెక్ని క్లియర్ చేసి దానికి రోడ్డు వైడెన్ చేయించినది కూడా వరదరాజులరెడ్డి గారే. అది కొన్ని ఏండ్ల పాటు ఆ సమస్య అనేది, ట్రాఫిక్ సమస్య. ఇది కాకుండా proddatur Rajasekhara Reddy హయాంలో కోర్టు బిల్డింగ్స్ వచ్చినాయి, ఇంజనీరింగ్ కాలేజీ, వెటర్నరీ కాలేజీ ఈ రోజుకి ఉండేది అదే కాలేజీ. దానికి అదనంగా వీళ్ళకేం ప్రభుత్వం డబ్బులు ఇచ్చి ఒక వెటర్నరీ ఇంజనీరింగ్ కాలేజీకి అంతో ఇంత ఇచ్చిందేమో కానీ వెటర్నరీ కాలేజీకి ఇంకా ఏమాత్రం అదనపు నిధులు ఇలా. ఇంజనీరింగ్ కాలేజీకి కొన్ని గదులకు ఏమో డబ్బు ఇచ్చినారు, అవి కూడా ఇప్పటికి ఇంకా నోచుకున్నట్లేదు. 350 బెడెడ్ హాస్పిటల్ అంతకుముందు proddaturలో సివిల్ సర్జన్ హాస్పిటల్ ఉండేది, మీకు బాగా గుర్తుందో లేదో, పాత వాళ్ళకైతే గుర్తుంటుంది, మన రజాక్ వాళ్ళకు. proddaturలో మామూలు సివిల్ సర్జన్ హాస్పిటల్ మాత్రమే ఉండేది. సివిల్ సర్జన్ హాస్పిటల్ను మొట్టమొదట 100 బెడెడ్ హాస్పిటల్గా తీసుకొచ్చింది అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో 89లో చేయించినాము. దాని తర్వాత మళ్ళీ రాజశేఖర రెడ్డి హయాంలో 300 బెడ్స్ 350 బెడెడ్ హాస్పిటల్ చేసిండేది వరదరాజులరెడ్డి గారి హయాంలోనే. ఈ బిల్డింగ్స్ ఇప్పుడు ఉండే రూపమంతా వరదరాజులరెడ్డి గారి హయాంలో చేసినదే. ఒక అమృతానగర్ అనేది ఒక టౌన్షిప్, ఒక ఊరును నిర్మించినారు. అమృతానగర్లో అది చేసినా ఇవి చేసినా అమృతానగర్ అనే ఊరును నిర్మించిందే వరదరాజులరెడ్డి గారు. అమృతానగర్ యాక్చువల్గా ప్రభుత్వ భూములు రాజశేఖర రెడ్డి అని కూడా మీరు చెప్పుకున్నది దానికి కూడా లేదు. ఎందుకంటే అమృతానగర్ మొట్టమొదటి బీజం వేసిండేది అసలు ప్రభుత్వ భూమిగా, ప్రభుత్వ నిధులతో కాదు ఆడ మొట్టమొదటి మొదలుపెట్టిండేది. కేరళలో అమృతానందమయ్య అనే ఒక ఆశ్రమం ఉంటే అక్కడ స్వాములతో ఇక్కడ వరదరాజులరెడ్డి గారి స్నేహితులకు పరిచయం ఉంటే ఆ స్నేహితులను పంపించి వాళ్ళ నిధులను తీసుకొచ్చి ఒక కొన్ని ఇళ్ళను కట్టించినారు ప్రైవేట్గా. ఆ స్వామీజీ వాళ్ళ అమ్మ ఆనందమయి, అమృతానందమయి వాళ్ళ ఫండ్స్ తోటి దాన్ని కట్టించిన తర్వాత అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అంటే అది మొదలైంది రాజశేఖర రెడ్డి గారి కంటే ముందునే ప్రారంభమైంది. తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు కాబట్టి దీన్ని ఇంకా వృద్ధి చేయాలనే ఉద్దేశంతో దాదాపు 150 ఎకరాల ప్రభుత్వ ల్యాండ్ అక్వైర్ చేసి ఒక టౌన్షిప్ను నిర్మించినారు ఆడ. ఈరోజు ఇంత గొప్ప పెద్ద టౌన్షిప్ ఈ సూర్యాపేట కడప జిల్లాలోనే లేదు. ఇది కాకుండా యానాది కాలనీ అని చెప్పి ఇక్కడ మన పుట్టిపాటు రోడ్లో కూడా ఒకటి కనబడుతుంది, అది కూడా మొత్తం పట్టాలు ఇప్పించింది వరదరాజులరెడ్డి గారే. అంతెందుకు ఈశ్వరుడి నగరు అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఎంపీగా ఉండగా బహుశా అది కాంగ్రెస్ గవర్నమెంట్లో అనుకుంటా 89లో, అప్పుడు మోతుకూరు సుబ్బారావు అని చెప్పి మన దగ్గర వరదరాజులరెడ్డి గారు ఒక అనుచరుడు ఉన్నాడు. అంతకుముందు గతంలో డాక్టర్ రవీరమనాయుడు దగ్గర పనిచేసి మన దగ్గరికి వచ్చినారు. ఆయన ప్రీవియస్గా కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసినాడు కాబట్టి ఆ మోతుకూరు సుబ్బారావుకు కానీ మా నాన్నకు కానీ ఎద్దుల ఈశ్వరుడని ఒక మాజీ ఎంపీ, ఆయన పట్ల ప్రేమ ఉండడం వల్ల ఆ ఇసుక దిన్నెలో ఇచ్చిన పట్టాలకు ఈశ్వరుడి నగర్ అని పేరు పెట్టించినారు. ఆ కమ్యూనిస్టు పార్టీ లీడర్ ఉండే ఆయన మీద ఉండే అభిమానంతో. అది ఆ రోజు మొత్తం పట్టాలు పంపిణీ చేసిండేది కేవలం వరదరాజులరెడ్డి గారే. వరదరాజులరెడ్డి గారే దాన్ని ప్రభుత్వ పోరంబోకు నుంచి విడిపించి కలెక్టర్ దగ్గర పట్టాలు ఇప్పించి చేసిండేది. టౌన్కు ఒక రోడ్ల గురించి మనం మాట్లాడాల్సి వస్తే ఇప్పుడు దాని తర్వాత అంతకుముందు 94 తర్వాత అయిపోతే ఈ రోజుకి ఎక్కడ రోడ్డు వేయడానికి అవకాశం లేదు. రెండోది, proddatur కాన్స్టిట్యున్సీ ఏ పల్లెకైనా కూడా, ఏ కుగ్రామానికైనా కూడా పొయ్యి రావాలంటే, ముఖ్యంగా రాజుపాలెం మండలం అయితే ఒక చోటు నుంచి పోతే ఇంకొక చోటు కంటే పోయిందావలో పోకుండా మళ్ళీ ప్రొద్దుటూరు రావచ్చు. ఒక దూరంలో ఎంటర్ అయితే మళ్ళీ అదే దారిలో వెనక్కి రావాల్సిన పనిలే. ఒకవైపు ఎంటర్ అయిపోయి ఇంకొకరి నుంచి తిరుక్కొని రావచ్చు. ఎక్కడా ఇంకా రోడ్డు వేయడానికి అవకాశం లేదు, ఇంకా పొలాలకు దారులు వేయాలనేంతగా రోడ్లు డెవలప్ అయినాయి. కేసీ కెనాల్ కన్స్ట్రక్షన్, ఇదంటే నేను వరుసగా ఆర్డర్ ఏం ఫాలో కావడంలో, ఇది కేసీ కెనాల్ రాజశేఖర రెడ్డి గారికి అంటే ముందే తెలుగుదేశం ప్రభుత్వంలో మోడర్నైజేషన్కు కేసీ కెనాల్ మోడర్నైజేషన్ కానీ, మైలవరం కెనాల్ మోడర్నైజేషన్స్ కానీ జరిగిండేది కేవలం వరదరాజులరెడ్డి గారి టైంలో. ఈ పొద్దుటి తర్వాత కెనాల్స్లో గురించి కానీ రైతుల గురించి కానీ మాట్లాడిన నాదుడే లేడు, ఎమ్మెల్యే లేరు, ఎంపీలు లేరు. ఈ రోజుకి రైతుల గురించి నీళ్లు వస్తున్నాయా లేదా, నీళ్ళు అవసరమా అనే విషయాలు మాట్లాడి ఇంజనీర్లతో కానీ కలెక్టర్లతో కానీ మాట్లాడేది Varadarajula Reddy. రైతులు ఎట్లా బతుకుతున్నారని ఏ నాయకుడు అనుకోవడంలే. ఈ అమృత్ స్కీమ్ కింద ఇప్పుడు మేము ఇచ్చినాం చేసినాం అంటే అమృత్ స్కీమ్ కింద వచ్చింది స్కీమ్, వాటర్ స్కీమ్ ఇప్పుడు ఎవరు వచ్చింది? ఇది తెలుగుదేశం గవర్నమెంట్లో వచ్చింది. కాకపోతే వాటర్ ట్యాంక్ కడతామంటే అల్లరి చేసింది ఎవరు? మీరే. వాటర్ ట్యాంక్ కట్టనీయకుండా పార్కులో కడతా అంటామంటే వద్దన్నారు, నిలబెట్టి ఇచ్చినారు. అదేదో చిన్న ఒక 6 అడుగుల స్థలంలో కింద ఒక కాలం వస్తుంది, మొత్తం టవర్ పైకి పోతుంది, ఆ కాలం కడతామంటే వద్దని ఏదో అడ్డు చెప్పినారు, అదే అడ్డుకున్నారు. ఆ 3 ట్యాంకులు రావడానికి, మొత్తం వాటర్ స్కీమ్ రావడానికి అప్పటి కేంద్ర ప్రభుత్వ నిధులతో వెంకయ్య నాయుడు గారి చొరవతో, ముఖ్యంగా వెంకయ్య నాయుడు గారి చొరవతో proddaturకి ఆ స్కీమ్స్ వచ్చినాయి. ఇది ఏం మనం వీళ్ళు ఎవరూ చేసిండేది కాదు, దానికి తర్వాతనే దాన్ని ఫాలో అప్ చేసిండేది. ఇప్పుడు వీళ్ళ హయాంలో పూర్తి అయి ఉండొచ్చు. ఇది కాకుండా దేవాలయాలు Varadarajula Reddy గారి టైంలో నంబర్ ఆఫ్ టెంపుల్స్ రీకన్స్ట్రక్షన్ జరిగినాయి. కళ్యాణ మండపాలు, ఇప్పుడు టీటీడీ కళ్యాణ మండపం కానీ, రమణ మహర్షి ఇప్పుడు వచ్చినది కళ్యాణ మండపం కానీ, ఇవి కూడా వరదరాజులరెడ్డి గారి హయాంలో జరిగినది. ఈ టెంపుల్ proddaturకి వచ్చిన కళ్యాణ మండపాలు. ఇప్పుడు నంది కళాక్షేత్రం అంటున్నారు, నంది కాంప్లెక్స్.
ఆ రోజు నంది కాంప్లెక్స్ మేము తీసి దాన్ని చేయాలంటే మిట్టా పాపయ్య సత్రాన్ని దాన్ని మార్చాలంటే మిట్టా పాపయ్య సత్రాన్ని వరదరాజులరెడ్డి గారు దొందుకుంటున్నారు, ఆక్రమిస్తున్నారు, కబ్జా చేస్తున్నారని మాట్లాడారు, అడ్డుకున్నారు. కానీ ఆ మిట్టా పాపయ్య గారి సత్రం దాంట్లో ఇప్పుడు అది మంచి కాంప్లెక్స్ వచ్చింది. అది ప్రభుత్వానికి రెవెన్యూ వస్తుంది, వ్యాపారాలు జరుగుతున్నాయి. అది చేసింది ఆయన టైంలోనే. మున్సిపల్ కాంప్లెక్స్, ఈ గాంధీ రోడ్డుకి ఎదురుగా కట్టిన మున్సిపల్ కాంప్లెక్స్ కూడా వరదరాజులరెడ్డి గారి టైంలో కట్టిండేది. మున్సిపల్ ప్లాట్స్ను అమ్మి కొంత నిధిని పెట్టి ఆ నిధి భవిష్యత్ తరాల కోసం మున్సిపాలిటీకి ఏ పొద్దు జీతాలు లేక, అంతకుముందు ఒక గతంలో మున్సిపాలిటీ జీతాలు ఇవ్వాలంటే కూడా గడ్డుగా ఉండేది. అట్లాంటి సమస్యలు ఉండకూడదు, మున్సిపాలిటీకి నిధులు సొంత నిధులు అనేది ఉండాలా అనేటి ప్లాట్స్ అమ్మి కొంత దాదాపు 33 కోట్ల రూపాయలు అప్పట్లో మున్సిపాలిటీకి డబ్బు వస్తే దాన్ని అంతా డిపాజిట్ చేయించి దాదాపు 60-70 కోట్ల రూపాయలు నిధి సమకూరినది. అట్లాంటి నిధులను కొంత ఈ అమృత్ స్కీమ్కు కొంత డైవర్ట్ చేసినారు. కాకపోతే మిగతాదంతా ఇప్పుడు వీళ్ళు వేసిన రోడ్డు వైడనింగ్కు, ఏ బ్యూటిఫికేషన్ కోసము, ఈడేది ఉండే లైట్లను పగలగొట్టి మళ్ళా మధ్యలో డివైడర్స్ కట్టడం కోసము, అంటే ఏదైతే ఎక్కువ లాభాలు వస్తాయో కాంట్రాక్టర్కు సిరులు కురిపిస్తాయో అట్టాటి పనులు చేసుకొని డబ్బులు దొబ్బే దానికోసం మాత్రమే ఇప్పుడు ఆ నిధులను ఖర్చు పెట్టి అంత గుటకాయ స్వాహా చేసినారు. proddatur మున్సిపాలిటీకి ఉన్న డిపాజిట్లు అంతా మొత్తం అయిపు చేసినారు. వరదరాజులు గారు ఏమనుకున్నారు, proddaturకి ఏదైనా నిధులు, proddatur మున్సిపాలిటీ స్వయం సమృద్ధి కావాలా, తనకు తాను తన ఏదైనా ఒక ఆస్తుల రూపంలో ఉండి దానికి వచ్చే రెంట్లతోనో ఇంకొకటో వస్తామంటే భవిష్యత్తు తరాలకు భవిష్యత్తులో మున్సిపాలిటీ ఇబ్బంది ఉండకూడదు, మున్సిపాలిటీకి ఆస్తులు ఉండాలి, మున్సిపాలిటీకి ఒక రెవెన్యూని క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఆయన చేస్తే దాన్ని ఆయన గడ్డివామి మీద కుక్క మీద ఎవరిని తినకుండా తను తినకుండా ఇంకొకరిని తినకుండా చేస్తే వీళ్ళు వచ్చిన నుంచి గబుక్కుని దాన్ని గుటకాయ స్వాహా చేసినారు. ఇట్లాంటి పనులుగా చేసి ఇప్పుడు మా రిమార్కబుల్గా అంటే పర్మనెంట్గా ఉండే పనులు చేసినారు. ఏమన్నా మున్సిపాలిటీకి ఆదాయం ఇచ్చే పనులు ఏమన్నా చేసినారు దాంట్లో ఆ నిధులతో ఒక్కటన్నా ఉందా? ఇది కాకుండా ఆర్టీఓ ఆఫీస్ తెప్పించింది వరదరాజులరెడ్డి గారి proddaturలో. proddatur మన పోట్లదుర్తి రోడ్లో ఎకో పార్క్, అది కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎకో పార్క్ ఇప్పుడు చాలామంది వాకర్స్ అందరికీ తెలిసిన సుపరిచితమే, ఇది పెద్ద పార్కు. వరదరాజులరెడ్డి గారు ఇవన్నీ proddaturకి ఏమేమి కావాలని అడిగిన తర్వాత రాజశేఖర రెడ్డి సెక్రటరీకి చెప్తే ఇవన్నీ కావాలా proddaturకి శాంక్షన్ చేయాలని చెప్పిన తర్వాత అసలు proddaturలో ఫారెస్ట్ ల్యాండ్ ఉంది, ఫారెస్ట్లో ఎకో పార్క్ని ఇవ్వమని చెప్పి అప్పుడు వరదరాజులరెడ్డి గారి డిమాండ్ ఉంటే ఆ సెక్రటరీ రాజశేఖర రెడ్డి గారితో, సార్ proddaturలో ఫారెస్ట్ ల్యాండ్ యాడ్ ఉంది, ఆయన ఏందో అడిగినాడు, అది కాదంటే వరదరాజులరెడ్డి అలా అనిండరు, వరదరాజులరెడ్డి డిమాండ్ చేసినారంటే ఖచ్చితంగా ఫారెస్ట్ ల్యాండ్ ఉంటుంది, మీరు ఎంక్వైరీ చేసి చెప్పండి అని చెప్పి సెక్రటరీ గారికి చెప్పినారు. ఆ రోజు ఇది రాజశేఖర రెడ్డి గారికి ఆయన సెక్రటరీకి జరిగిన కన్వర్జేషన్ ఇది.
Varadarajula గారు ఒక డిమాండ్ పెట్టినారంటే ఆయన కళ్ళు మూసుకొని అని చెప్పినట్టు ఖచ్చితంగా ఫారెస్ట్ ల్యాండ్ ఉండి ఉంటుంది, మీరు విచారించి ఫారెస్ట్ ల్యాండ్ దాన్ని అది శాంక్షన్ చేయండి అని చెప్పారు. తర్వాత ఆ సెక్రటరీ నాన్నకు ఫోన్ చేస్తే, నాన్న ఉంది సార్ ఫారెస్ట్ ల్యాండ్ ఉంది అని చెప్తే, మళ్ళీ ఫారెస్ట్ సెక్రటరీతో కనుక్కొని, ఎస్ పలానా ఇంత ల్యాండ్ ఇక్కడ proddaturలో ఫారెస్ట్ ల్యాండ్ ఉంది, ఇక్కడ ఎకో పార్క్ ఇస్తున్నామని చెప్పి ఎకో పార్క్ శాంక్షన్ చేసినారు. ఈ అపెరల్ పార్క్ చేసిన తర్వాత అపెరల్ పార్కు వచ్చింది, కానీ ఆ స్థలాన్ని కొంత టిడ్కో ఇళ్ల కోసం ఇచ్చినారు. ఆ టిడ్కో ఇళ్లను కట్టకుండా మొత్తం అది ఫౌండేషన్స్తో సహా పీకేసి దానికి మొదలుపెట్టినారు. ఇప్పుడు అది జగనన్న కాలనీ అని చెప్పి ప్లాట్లను అమ్ముతున్నారు. ప్రభుత్వ భూమి ఎప్పుడైనా భవిష్యత్ తరాలకు, proddaturలో ప్రభుత్వ భూములు పెద్దగా ఏం లేవు. యాన్నైనా ఒక ప్రభుత్వ సౌకర్యం కోసం ఏదైనా ఒక బిల్డింగ్ కట్టాలన్నా, లేకపోతే ఇంకో దానికి ఇవ్వాలన్నా, లేదు ఒక కాంప్లెక్స్ ఇంకోటి ఇంకోటి ఏదైనా కట్టాలన్నా ప్రభుత్వ భూములు లేవు. ఒక పాల కేంద్రం స్థలం తప్ప ఈ చుట్టుపక్కల proddaturలో పెద్దగా స్థలాలు లేవు. మున్సిపాలిటీకి కానీ, proddatur revenue department, Proddatur ఊరుకు కానీ. అట్లాంటిది ఒక అపరల్ పార్క్ అనేది 50 ఎకరాలు ఉంటే ఆ 50 ఎకరాల్లో ఏదో పేదల కోసం ఇల్లు కట్టించి దానికోసం మనం పెడితే దానిలో ప్లాట్లు చేసి అమ్మేస్తున్నారు. ప్లాట్లు చేసి అమ్మడం కూడా అభివృద్ధి మరి. అది జగనన్న కాలనీ, అది ఏమాత్రం అభివృద్ధి అయిందో మరి ఇప్పటికి ఏ స్థాయిలో ఉందో కూడా మనకు ఏం తెలియదు. ఇది కాకుండా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ చంద్రబాబు గారి హయాంలో 23 కోట్ల రూపాయలతో, 30 తర్వాత 34 కోట్లకు ఎస్టిమేషన్ మారింది. 34 కోట్లతో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ చేసి ఇప్పుడు ఇంత కరువు ఈ సంవత్సరంలో, ఇంతకుముందు గత 5-6 ఏళ్లలో ఎప్పుడు లేనంత కరువు ఈసారి వచ్చింది, వర్షాలు లేక వర్షాభావంతో. దాదాపు మీరు ఒకసారి అందరూ ప్రెస్ వాళ్ళంతా మనం ఒకసారి పోయి చూసి వచ్చిన ఈ మధ్య కాలంలోనే ఒక 6 నెలల క్రితం దాదాపు వేల ఎకరాలు వర్షాభావం వల్ల పంటలే వేయకుండా బీడు భూములు పెట్టేసిన రాజుపాలెం మండలంలో, proddatur మండలంలో కూడా ఆ బీడు భూములను మీరందరూ కూడా సందర్శించినారు. అట్లాంటి బీడు భూములు ఇంత వర్షాభావ పరిస్థితి ఏర్పడినప్పుడు కూడా ఆ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ వల్ల పర్లపాడు ఆ చుట్టుపక్కల గ్రామాలకు దాదాపు మోర్ దాన్ 3000 ఎకరాల పంట సాగయి బ్రహ్మాండమైన పంట పండించుకోగలిగినారు. Proddatur మున్సిపాలిటీకి ఒక తాగునీటి పైప్ లైన్ కూడా వేసినారు. ఇది కూడా రాజశేఖర రెడ్డి హయాంలో కొత్తగా మంచినీటి సౌకర్యం కోసం ఆ పైప్ లైన్ మెగా కంపెనీ ఒకటి కంప్లీట్ చేసింది అప్పుడు. అయితే ఇది కాకుండా డ్రైనేజ్ కూడా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తెప్పించింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ Proddatur ఒక పూర్తిగా ఒక పల్లవు ప్రాంతం కావడం వల్ల అది సరిగా ఫంక్షన్ కాక టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేయలేకపోయినాం. ఆ under ground drainage technical problems వల్ల ఆపితే దాన్ని సగంలో నిలబెట్టినారు, రోడ్లంతా పగలగొట్టి గబ్బు లేపినారు అని కూడా దుష్ప్రచారం చేసినారు.
ఇవన్నీ Varadarajula Reddy గారు చేసినట్టు. ఇవన్నీ శాశ్వతంగా నిలబడిపోయే పనులు, ఈ రోజుకి దర్శిస్తానే మీరు ఎవరైనా చూడగలిగిన పనులు. ఇట్లాంటి పనులు ఏ ఒక్కటైనా కూడా భవిష్యత్ తరాలకు ఉపయోగపడే పనులు ఏవైనా ప్రసాద్ రెడ్డి గారి హయాంలో ఏమైనా చేసినారో మీరు చెప్పండి. తాగునీటి కోసం కానీ, సాగునీటి కోసం కానీ, నివాసయోగ్యమైన ఇళ్ల కోసం కానీ, ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ కానీ, మెడికల్ ఫెసిలిటీస్ కానీ, ఇవన్నీ సామాన్యునికి కావాల్సిన కనీస అవసరాలు కదా. ఈ కనీస అవసరాల కోసం మీరు ఏం చేసినారు? ఈ అభివృద్ధి మీరు మాట్లాడి Varadarajula Reddy అభివృద్ధి చేసినాడా లేదా అనేది ప్రజలందరికీ విన్నవిస్తా ఉన్నాం, ప్రసాద్ రెడ్డికి కూడా విన్నవిస్తున్నాం మీ ద్వారా. ఇప్పుడు మాట్లాడండి మీరు, Varadarajula Reddy హయాంలో జరిగిందా లేదా అభివృద్ధి? Varadarajula Reddy అభివృద్ధి కామకుడా, అభివృద్ధి విరోధుడా? Thank you.